Rythu Bharosa అంటే ఎంత ఎకరానికి? ఆరు వేలు. ఆరు వేలు ఒకసారి అంటే రెండు సార్లు కలిపి పన్నెండు వేలు. దాంట్లో కూడా కొంచెం డుంకి కొట్టినాం. ఎట్లా అంటే ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం, అవునా? కానీ ఇక చేస్తే మీకు ఇక ఏం చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పిన. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది. రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? ఎంత ఇచ్చారు? ఐదు వేలు నాకు ఇచ్చినప్పుడు మన కాంగ్రెస్ వచ్చినాం కదా, ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంగి కొట్టింది. కొట్టింది ఒకటే తిడుతున్నారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిడుతున్నారు, ఏ కేసీఆర్ బాగుండేది ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళని అన్నారా? అన్నారా? కానీ కేసీఆర్ బాగుండే రైతు బంధు ఇవ్వలేదు అన్నారు. కానీ ఎందుకంటే ఆడ పోతే గ్రామ సభలో ఎక్కడ ఒక పెద్ద లొల్లి అవుతుందంట. ఎందుకు లొల్లి అవుతుంది? అర్థమయ్యేటట్టు ప్రజలకు చెప్పాలి. ప్రభుత్వ ఆలోచన ఎంతసేపు పేదవాళ్లకు సంక్షేమ పథకాలు అందాలన్నదే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం, మా లక్ష్యం. యాభై మూడు మందికి స్థలం ఉన్న వాళ్ళక, స్థలం ఉన్న పేదలకు ఇల్లు కట్టివ్వాలని చెప్పి యాభై మూడు మందికి మసీదుగూడెంలో ఈరోజు లిస్టు తయారు చేయడం జరిగింది. మరి నేను ఆర్డీఓ గారు మరి రాత్రి రాత్రి మరి ఈ లిస్టు తయారు చేసిండ్రు. మసీదుగూడెం అని నేను సాయంత్రమే చెప్పినాం, ఏదో ఒక ఊర్లో మొదలు పెట్టాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. నేను అడిగిన చౌటుపల్లి మండలం ఏ ఊరు అంటే మసీదుగూడెంలో మా చుట్టాలు ఉన్నారు పెట్టమని చెప్పిన. ఉన్నారా లేరా? భూపాలరెడ్డి, భూపాలరెడ్డి మా చుట్టాలే అవుతాడు చెప్తున్నా. యాభై మూడు మందికి వచ్చినాక రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆగమాగం కావద్దు, ఆందోళన చెందొద్దు, ఎవరితో పంచాయతీ పెట్టుకోవద్దు, ఎవరిని మాటలు అనొద్దు. మిగతా వాళ్లకు న్యాయంగా పేదరికంలో ఉన్న వాళ్లకు ఎవరైనా రానోళ్ళు ఉంటే ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యేగా నాది. కూడా దానికి ఏమో కొత్త రూల్ పెట్టింది, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూలు. ఏమని ఉపాధి హామీ పథకంలో భాగంగా పోయిన సంవత్సరం అంటే ఏ ఏ ఇయర్ ఇయర్ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారు? ఇరవై మూడు నాలుగు ఫైనాన్షియల్ ఇయరా అకాడమిక్ ఇయర్? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి ముప్పై ఒకటవ తారీఖు లోపట ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇరవై రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టిరు. మరి లెక్క ఏ లెక్కన పెట్టిరో నాకు అర్థమైతలేదు. మరి అది మరి అందులో అందరూ కవర్ అయిందా లేదా మీరు చూసుకోవాలి. ఇక లెక్క మీరు ఏ లెక్క చేస్తారో ఏం రూల్ పెడతారో అధికారులు మాకు తెలియదు. కానీ గుంట భూమి రాని పేదోళ్లకు మాత్రం ప్రతి మహిళకు అండగా ఉండాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా మహిళలు, కూలీ పోయేటోళ్ళు, పేదోళ్ళు వాళ్ళకు మాత్రం రావాలి. భార్య భర్త ఉన్నారు ఒక కుటుంబం, రేపు కొడుకు పెళ్ళి అయితే కొడుకు కోడలు ఒక కుటుంబం, అత్త మామ ఒక కుటుంబం, నేను నా భార్య ఒక కుటుంబం. నా భార్య మీద గుంట పే భూమి లేదు, నా మీద గుంట భూమి లేదు. నీ న్యాయంగా అర్హుని కావాలి. నా కొడుకు పేరు మీద భూమి ఉంటే నా కొడుకు అన్నం పెట్టరు నాకు. నా బిడ్డ పేరు మీద ఉండొచ్చు, మా నాయన పేరు మీద ఉండొచ్చు రెండు ఎకరాలు, నా పేరు మీద ఏం లేకుండొచ్చు. కాబట్టి ఇది చుట్టాలకు, తల్లిదండ్రులకు, కొడుకు కోడలకు, అత్తమామల పేర్లు ఉంటే మేము పెట్టమంటే కుదరదు. ఇది నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో తప్పకుండా ఈ విషయం చర్చిస్తా. ఏది ఏమైనా భార్యాభర్తలు అనేదే ఒక కుటుంబం. భార్య మీద ఒక గుంట గుంట భూమి లేకున్నా, భర్త మీద లేకున్నా, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు ఎవరి పేరు మీద భూమి లేకున్నా ఆ మహిళకు, ఆ ఇంటి మహిళకు అర్హురాలుగా ఉండాలనేది నా అభిప్రాయం. మీరు మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది అయింది. తప్పకుండా ఈ విషయాన్ని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆర్డీఓ గారు చదివిన లిస్టులో ఎంతమంది ఉన్నారు? ఇరవై ఒక్క మంది మసీదు గూడెంలో. నాకు తెలిసినంత వరకు ఇంకొంచెం మంది ఇంకో కొంచెం మంది వస్తారు. మరి ఇరవై రోజులే పనిచేయాలంటున్నారు, పంతొమ్మిది రోజులు పనిచేసిన రారా? రారా? ఎందుకు రారు? ఏం రూల్ అది? వాళ్ళ గుంట భూమి లేదు, పని చేయలే, అప్పుడు దవాఖానలో ఉంది, హాస్పిటల్ పని చేయలే, లేకపోతే ఆ సంవత్సరం ఎక్కడికో పోయింది, ఎక్కడనో ఎక్కడో బతకనీకి పోయింది, ఆమె వచ్చి మళ్ళీ ఊళ్ళోకి వచ్చింది, నీకు నేను ఇందిరమ్మ ఇలా నీకు ఇయ్యమంటే ఊరుకుంటారు వాళ్ళు? అంటే జీవితాంతం వాళ్ళకి రాదా రైతు భరోసా? అది తప్పు. ఏది ఏమైనా కొన్ని కొన్ని సడలింపులు ప్రభుత్వం కూడా నిజంగా వాళ్ళకు అర్హులై ఉండి, పేదవాళ్ళై ఉండి, వాళ్ళకు భూమి లేదంటే కొన్ని సడలింపులు చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో, సంబంధిత మంత్రి గారితో మాట్లాడి వాళ్ళకు కూడా ఇవాళ రాని వాళ్ళు కూడా ఎవరు భయపడొద్దు. రాని వాళ్ళు ఎవరైనా పేదలు ఉంటే మహిళలు మాకు రాకపోయే సంవత్సరానికి పన్నెండు వేలు అని చెప్పి మీరు ఎవరు భయపడొద్దు. మీ అందరి తరఫున ఒక గొంతు, ఈ గొంతున్న చాలు. ఇందిరమ్మ భరోసా, ఆత్మీయ భరోసా ఎన్నికలప్పుడు చెప్పినాం. నిరుపేద కుటుంబాలు, రెక్కాడితే డొక్కాడిన కుటుంబాలు, ఆస్తులు అంతస్తులు భూములు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకు కూడా మరి భూములు ఉన్న వాళ్ళకు రైతు భరోసా, రైతు బంధిస్తున్నాం. కానీ అటువంటి పేదలకు కూడా ఆదుకోవాలనే లక్ష్యంతో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగా రైతు ఆత్మీయ భరోసా అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే మహిళలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పన్నెండు వేలు. మరి అది మళ్ళీ అదే రుణమాఫీ కాని వాళ్ళు మాత్రం ఏ నాకు రుణమాఫీ కాలే, కేసీఆర్ బాగుండే, రైతు బంధు వేయలేదు, నాకు రుణమాఫీ కాలేదు అంటున్నాడు. వచ్చిన వాళ్ళు మాత్రం రెండు లక్షలు లోబడేసుకున్నారు, జేబులు వేసుకున్నారు. కానీ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాకు రెండు లక్షలు ఇచ్చినని అంటలేరు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వచ్చిన వాళ్ళు మాత్రం ఒక్కరైనా నాకు రెండు లక్షలు వచ్చినాయని ఒక్కరు కూడా మెచ్చుకుంటలేరు. రైతులకు మాట ఇచ్చినాం, మహిళలకు మాట ఇచ్చినాం, పేదలకు మాట ఇచ్చినాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అప్పులు చేసైనా సరే మాట నిలబెట్టుకోవాలని చెప్పి అంటున్నాడు. అంటే మీ ఊరికే వచ్చిన మునుగోడులో నూట యాభై తొమ్మిది.